ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా, శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. అయ్యా, మా భారములన్నిటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాతో కూడా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు తండ్రి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి, మమ్మను ప్రేమించినారు దేవా. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో, ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడుతున్న వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు తండ్రి, మంచివారము కాదు, విశ్వాసులం, భక్తులం ఏమాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. తల్లి ఆదరించున్నట్లు ఆదరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి వలె నా యందు జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఒకని తగ్గించి ఒకని హెచ్చించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అహంకారులను ఎదిరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీనులకు కృప అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంతులేని దానిని ఇల్లాలుగాను కుమార్ల సంతోషముగల తల్లిగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
పాడైపోయిన స్థలములను కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తప్పిపోయిన దానిని వెదకువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గాయపడిన దానిని కట్టుకట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దాగుచోటు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గ్రుడ్డి వారి కన్నులు తెరవజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బాధలో నెమ్మది కలిగించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మాట చొప్పున నాకు మేలు చేసినావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్యములు తెలివిలేని వారికి తెలివి కలిగించుచున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మాట మికిలి స్వచ్ఛమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్యము యథార్థమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు చేయునదంతయు నమ్మకమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా నీతిని బట్టి ఉత్తరమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దయ ఆయుష్కాలమంతయు నిలుచును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప జీవము కంటే ఉత్తమము గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు మహాకృప గలవాడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనుదినము నూతనముగా పుట్టు వాత్సల్యతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా కటాక్షములను నాకు కిరీటముగా ఉంచుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు చేసిన ఉపకారములను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశగల ప్రాణమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీటి బుగ్గలను ఎండిన నేలగా మార్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బండను చీల్చి నీరును త్రాగనిచ్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెరికో గోడలు కూల్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అందరికీ ఉపకారిగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వజీవులకు తగిన కాలమందు ఆహారమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకలిగొనిన వారికి ఆహారము దయచెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారికి ఆహారము ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రియులకు నిద్ర ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను ప్రేమించు వారందరినీ కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాధువులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు నిజముగా మొరపెట్టు వారికందరికీ సమీపముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇత్తడి తలుపులను పగులగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇనుప గడియలను విడగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నాకిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భక్తిహీనుల మార్గమును వంకర మార్గముగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భక్తిహీనులను నేలను కూల్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కీడును గూర్చి సంతాపమునందువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వైపు తిరిగిన ఎడల బహుగా క్షమించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇల్లు కట్టించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పట్టణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెరూషలేమును కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషులకు తెలివి నేర్పువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జనముల అల్లరి చల్లార్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వేవేల మందికి కృపచూపువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీకే మొరపెట్టినారు, మీ వైపే చూస్తూ వచ్చారు, మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డల్ని రక్షించినారు తండ్రి. అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించినారు దేవా. అయ్యా, బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మా విశ్వాసాన్ని మీరు బలపరచండి దేవా. మీ యందు నమ్మకముంచి జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. దయగలిగిన దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఈ దినమంతా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి దేవా. మేము చెయ్యబోయే పనులలో, ప్రయత్నాలలో సహాయం చెయ్యండి తండ్రి. మాకు కావలసిన బలాన్ని, క్షేమాన్ని, తెలివిని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ రక్షించండి తండ్రి.
మీ కనుపాప వలె మమ్మను కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ప్రవ్వా, ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయిన వారిగా ఉంటున్నారు, ఆశలు కోల్పోతున్నారు దేవా. అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా, సరిచెయ్యండి దేవా. వారిలో మీరే గొప్ప ఆశను నింపమని, మీ గొప్ప కార్యాన్ని వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పేలాగున, ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు బలపరచండి. రాసే హస్తాల్ని మీరు దీవించండి దేవా. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు సరైన మార్కులు రాక, క్వాలిఫై అవ్వక, ఉద్యోగాలు పొందుకోలేక ఎంతగానో బాధపడుతున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు దీవించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. బిడ్డల కోరికలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఉద్యోగాలకు, వ్యాపారాల కొరకు, ఇతర చేతి పనుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. మీరే వారి ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ప్రియులు ఉద్యోగాలలో ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతగానో ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాన్ని వారి ఎడలు జరిగించండి తండ్రి. పెండింగ్లో ఉన్న శాలరీ సకాలంలో పొందుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, వ్యాపారంలో నష్టాల పాలైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వ్యాపారాలు బాగా సాగక రకరకాల బాధలను అనుభవిస్తున్న వారిని మీరు దీవించండి దేవా. ఆర్థిక పరమైన ఇబ్బందులన్నిటినీ తొలగించండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికంగా నలిగిపోతున్నారు దేవా. ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని బిడ్డలు ఎంతగానో బాధపడుచున్నారు తండ్రి. అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే ఆశ్చర్య కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అప్పుల సమస్యలతో బాధపడుచున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిన్ను సేవించే బిడ్డలు అప్పు తీసుకునే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, బిడ్డలు చేసే పనులలో వారి జ్ఞానం సరిపోవడం లేదని, ముందుకు రాలేకపోతున్నామని, అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వలేకపోతున్నామని ఎంతో మంది బాధపడుతున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, చక్కటి జ్ఞానం చేత వారిని నింపండి దేవా. వారు చేసే పనులంతటినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, బిడ్డలు చేసే పనుల్లో అభివృద్ధిని దయచేయండి ప్రవ్వా. క్రమక్రమంగా వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సంతానం లేక పిల్లల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి తండ్రి. హాస్పిటల్స్కి వెళ్తున్న వారిని మీరు ఆశీర్వదించండి దేవా. రకరకాల టెస్టులు చేయించుకుంటున్న బిడ్డల్ని మీరు దీవించండి తండ్రి. ఎటువంటి లోపం లేకుండా, సమస్య లేకుండా చక్కటి సంతానం పొందుకునేలాగున మీరే బిడ్డల పట్ల ఆశ్చర్య కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేయండి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డల్ని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిలో ఉండే భయాన్ని, టెన్షన్ని దూరపరచండి దేవా. అయ్యా, పిల్లలు కలగాలని, కుమారుడు కుమార్తె కలగాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి మేలైనది, క్షేమకరమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షణై బాధపడే బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. బిడ్డల్ని కన్నిటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భకోశ వ్యాధులతో బాధపడే వారి కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. అంగవైకల్యం కలిగి చూడలేక, మాట్లాడలేక, గుర్తుపట్టలేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు దేవా బిడ్డల బాధను చూడలేక తల్లిదండ్రులు ఎంతో కన్నీరు కారుస్తున్నారు తండ్రి. బిడ్డలు సరైన రీతిలో ఎదగడం లేదని, అభివృద్ధి వారిలో లేదని తల్లిదండ్రులు ఎంతో బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చమని, బిడ్డలు వారి వయసుకు తగినట్లుగా ఎదిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మొండితనం, అల్లరి కలిగిన పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. స్కూల్స్కి వెళ్ళాలని మారం చేసే బిడ్డల కొరకు మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా, ప్రతి చిన్న బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, భయాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అలాగే తండ్రి, ఈ దినమున దేవా యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. వారు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చిత్తమైతే ప్రవ్వా మరలా శ్రేష్టమైన జాబును పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. ఇరు కుటుంబం వారిని సిద్ధపరచండి. నిలబడే మీ దాసుని బలపరిచి వాడుకోమని, ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, కోపాలు, విభేదాలు, ద్వేషాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా. భర్తకు దూరంగా ఉంటున్న భార్యలను, భార్యలకు దూరంగా ఉంటున్న భర్తలను, పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి దేవా. ప్రేమను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా ఎందరైతే విడాకులు కావాలని కోరుకుంటున్నారో అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్ళైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. విధవరాళ్ల పక్షమున మీరు న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పిల్లలతో ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని పోషించండి, భద్రపరచండి దేవా. అలాగే భర్త చనిపోయి అనాథలుగా ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భార్య చనిపోయి బాధపడే భర్తలకు తోడుగా ఉండండి దేవా. ఈ రీతిగా సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, ఓదార్పును దయచేయండి ప్రవ్వా. బిడ్డల కన్నిటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డల పక్షమున న్యాయం జరిగించండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ఎక్కడ ఎవరి ద్వారా మోసగించబడకుండా మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా వ్యవసాయం చేసే బిడ్డల కొరకు మొరపెడుతున్నాం తండ్రి. ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తుండగా వారిని మీరు దీవించండి దేవా. వ్యవసాయాలను ఆశీర్వదించండి దేవా. బిడ్డలు ఏ పంట అయితే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలములు పొందుకునేలాగున మీరే సహాయం చేయండి దేవా. అయ్యా పంటలకు అవసరమైన వర్షాలను మీరు అనుగ్రహించండి దేవా. అయ్యా పంటలు నష్టం జరగకుండా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా రకరకాల వృత్తులలో ఉండి పనిచేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. మీరే చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా నీ బిడ్డలు మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇన్కంప్లీట్ గా ఉన్న కన్స్ట్రక్షన్ కొరకు మొరపెడుతున్నాం దేవా. సకాలంలో ఆ యొక్క కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయ్యే కృపను దయచేయమని, ప్రతి కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా స్కూల్స్కి వెళ్తున్న బిడ్డల చుట్టూ దూతలు ఉంచండి. కాలేజీకి వెళ్తున్న వారిని, యూనివర్సిటీలకు వెళ్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని రక్షించండి, కాపాడండి, భద్రపరచండి. స్కాలర్షిప్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల మనసులను మీరు మార్చండి. కార్యాన్ని త్వరపెట్టి జరిపించండి దేవా. అయ్యా సకాలంలో బిడ్డలు స్కాలర్షిప్ పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు కట్టలేక బాధపడే ప్రతి తల్లిని తండ్రిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, రకరకాల ఆటంకాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించండి తండ్రి. వారు ప్రయాణించే వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు దీవించండి, భద్రపరచండి తండ్రి. గృహాలలో ఉండే అక్కరలు, అవసరతలు, కొరతలు మీరు తీసివేయండి దేవా. ఎందరైతే పేదరికంలో, దారిద్రతలో దిక్కులేని వారిగా ఉంటున్నారో, నిస్సహాయ స్థితిలో ఉండి కన్నీరు కారుస్తున్నారో అలాంటి బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, బిడ్డల స్థితినంతటినీ మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో దేవా, అధికారుల ఒత్తిళ్లను బట్టి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పనుల భారం ఎక్కువ అవుతుందని కన్నీరు కారుస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోద్యోగుల వ్యతిరేకతలను తట్టుకోలేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. ఉద్యోగ స్థలంలో మీరే వారిని హెచ్చించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రెగ్యులర్గా జీతాలు ఇవ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా జీతాలు సరిగా రావడం లేదని బాధపడుతున్నారు దేవా. కుటుంబ పోషణ కష్టమవుతుందని కన్నీరు కారుస్తున్నారు తండ్రి. దయచేసి దేవా వారి బాధను మీరు దృష్టించండి తండ్రి. అయ్యా, యజమానులు సకాలంలో రెగ్యులర్గా జీతాలు ఇచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా ఏ పని చెయ్యక కేవలం గవర్నమెంట్ జాబుల కొరకే పడిగాపులు కాస్తున్నారు దేవా. కోచింగులు తీసుకుంటున్నారు తండ్రి. అయ్యా, ఎన్నో పరీక్షలు రాస్తున్నారు, ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు దేవా. దయచేసి వారి బాధను మీరు తీర్చండి తండ్రి. వారికి మీరు సహాయం చెయ్యండి తండ్రి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభువా, ఈనాడు దేవా బిడ్డలు వారికి కలిగినటువంటి దానితో తృప్తి కలిగి జీవించే వారిగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి సంఘాన్ని అభివృద్ధిపరచండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అనేక ఆత్మలు రక్షించబడి మీ సన్నిధికి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. వారిని మీరు పోషించండి, భద్రపరచండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ఎంతో మంది సేవకులు దేవా రకరకాల భయాందోళనలో జీవిస్తున్నారు తండ్రి. ఎన్నో ఆటంకాలు, అపాయాలు ఎదురవుతున్నాయని బాధపడుతున్నారు దేవా. శత్రువులు వారిని శోధిస్తున్నారని కన్నీరు కారుస్తున్నారు దేవా. అయ్యా, పరిచర్య చేసే బిడ్డల్ని మీరు దీవించండి దేవా, కనికరించండి దేవా. వారిలో ఉన్న భయాలను తొలగించండి తండ్రి. బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని, శత్రువుల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. సంఘాలలో ఉండే అక్కరలు కొరతలు మీరు తీర్చండి తండ్రి. సంఘ సరిహద్దులను విశాలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. విశ్వాసులను మీరు దీవించండి తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు అనేక మంది బిడ్డలు దేవా మీ సన్నిధిలో పదవ భాగం సమర్పించేలాగున మీరే కృప చూపించండి తండ్రి. ఈనాడు దేవా మా జీవితాల్లో మా కుటుంబాలలో లేమిడి ఉంటుందంటే దానికి కారణం పదవ భాగం మీ సన్నిధిలో సమర్పించుకోలేకపోతున్నాము తండ్రి. అయ్యా, మా జీతంలో మీకు కొంత ఇచ్చుకోలేని వారిమిగా ఉంటున్నాము తండ్రి. మీకు ఇచ్చే దానిని మేము దొంగలిస్తున్నాం దేవా. కాబట్టే ఎన్నో ఆటంకాలు, అక్కరలు, కొరతలు ప్రవ్వా, లేమిడి తండ్రి, బీదరికం దేవా. దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మీరే మా మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో, చెడు అలవాట్లకు బానిసలుగా బ్రతుకుతున్నారో, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పాపం నుండి విడిపించండి దేవా. చెడు నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బానిసత్వం నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి. ఎందరైతే పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్ళాలని ఆశ కలిగి ఉంటున్నారో అలాంటి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి తండ్రి. సకాలంలో పాస్పోర్ట్ వీసా పొందుకునేలాగున మీరే కృప చూపించండి దేవా. ఆర్థిక కొరతల్ని మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో స్థిరపడి నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు కాపాడండి, భద్రపరచండి దేవా. వారు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాధి రోగాలతో కన్నీరు కార్చే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అటు బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలలో శుభకార్యాలు జరిగించండి దేవా. మేలులు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది సొంతంగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అకాల మరణాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వరుస మరణాల నుంచి నీ బిడ్డల కుటుంబాలను రక్షించండి తండ్రి. ఈనాడు దేవా కుటుంబంలో ఉండే పాపాలను, శాపాలను మీరు కొట్టివేయండి దేవా. ప్రతి శాపం వారికి ఆశీర్వాదంగా మారులాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల గృహాలలో ఉండే దురాత్మలను మీరు దూరపరచండి దేవా. వారి వ్యాపారాలలో, ఉద్యోగాలలో పనిచేస్తున్న చీకటి శక్తులను యేసు నామంలో లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలను ఆర్థికంగా, ఆత్మీయంగా ఎదగనీయకుండా ఆపే దుష్ట శక్తులను మీరే లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. అధికారులకు చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి దేవా. చక్కటి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి. వారి కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు మొరపెడుతున్నాం దేవా. బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా సహాయం చెయ్యండి. అత్తామామల వేధింపులను తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్త వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా వరకట్న వేధింపుల నుంచి రక్షించండి తండ్రి. అదనపు కట్నం నుంచి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ప్రవ్వా అనేకుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నామని ఎంతగానో బాధపడుచుండగా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి నింద నుండి, అవమానం నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా ఎక్కడైతే వారు నిందించబడుతున్నారో, ఎవరి ద్వారా అవమానాల పాలవుతున్నారో అక్కడే నీ బిడ్డలకు ఘనతను, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈ దినమంతా ప్రవ్వా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి తండ్రి. ఈ దినమంతా మీరే మమ్మను పోషించండి దేవా, సంరక్షించండి తండ్రి. మా అక్కరలు, కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మాకు ఆహారం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి మమ్మను పోషించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మా భారాలను, చింతలను భరించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఆత్మీయంగా మమ్మను బలపరచమని, ఆత్మ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచండి. ఈ దినమున దేవా మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా ఎక్కడా పాపంలో పడిపోకుండా మీ దృష్టికి నమ్మకస్తులంగా, విశ్వాసులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచమని, కాపాడమని, బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.